వీళ్ళందరి యొక్క సక్సెస్ స్టోరీ చెప్పించడానికి కారణం, ఇందులో ఎవరో ఒకరు మీకు కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అవుతే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అది తీసుకుని వీళ్ళు అయినట్టు నేను అవ్వాలి, వీళ్ళు చదువుతున్నట్టు నేను చదవాలి, వీళ్ళు ఏ విధంగా సాధించారో నేను అలా సాధించాలని కసి ఉంటుందనే ఉద్దేశం అన్నమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక మాట, వీళ్ళంత బాగా కష్టపడ్డారు కాబట్టి అంత సక్సెస్ అయ్యింది. ఆ కష్టపడడానికి కారణం ఏంటంటే వాళ్ళ స్థాయిని వాళ్ళు గుర్తించుకున్నారు. వాళ్ళ స్థాయిని గుర్తించి స్థాయిని పెంచుకోవడానికి ప్రయత్నం చేశారు. అలాగే ఇప్పటి వరకు వాళ్ళు పడిన అవమానాలు ఏంటో, అలాగే ఏ విధమైన ఇబ్బందులకు గురయ్యారో అవి కూడా గుర్తుపెట్టుకున్నారు. గుర్తుపెట్టుకుని అవి జీవితంలో రాకుండా చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుని ఈ స్థాయిని పెంచుకున్నారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక మాట మీకు చెప్పాలి. ఒక అతను, అతనికి కూడా ఛాన్స్ ఉంది ఎస్ఐ రావడానికి. ఈ శివనాగిరెడ్డి చెప్పిన తర్వాత మనోడు వచ్చాడు నా దగ్గరికి. అతను ఏం చెప్పాడంటే, ఆల్రెడీ ఎన్టీపీసీ జాబ్ వచ్చింది అతనికి. ఫస్ట్ మంత్ అంటే ట్రైనింగ్ అయిపోయింది. ఫస్ట్ మంత్లో లక్ష నలభై రెండు వేలు శాలరీ పడ్డది అతనికి. లక్ష నలభై రెండు వేలు ఏంటంటే ఒక నలభై రెండు వేల వరకు సుమారుగా ఓటీల రూపంలో వచ్చింది అతనికి. ఒక బ్యాంక్ వెళ్ళాడు ముందు రోజు. బ్యాంక్ వెళ్తే నేను పలానా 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 అని చెప్తే పెద్దగా కేర్ చేయలేదు బ్యాంక్ మేనేజర్, మామూలుగానే చూశాడు. ఆ తర్వాత చెప్పాడు ఎలాగని, నేను పలానా ఉద్యోగం చేస్తున్నాను అని. అతను పే స్లిప్, ఆ పే స్లిప్ ఇచ్చిన తర్వాత అందులో శాలరీ లక్ష నలభై రెండు వేలు శాలరీ చూసిన తర్వాత మేనేజరే నిలబడి కూర్చోండి సార్ అని చెప్పి వాటర్ తెప్పించి వాటర్ తెప్పించి మీకు లోన్ కావాలా సార్, ఎంత కావాలండి, ఎలా ఇమ్మంటారు, అదే మీకు అదే మీరు వెళ్ళి లోన్ అడగండి. నేను కూడా లోన్ అడిగానండి నా ఇల్లు కట్టుకున్నప్పుడు స్టార్టింగ్ టూ థౌజండ్ నైన్లో టూ థౌజండ్ నైన్లో నా ఇల్లు కట్టుకున్నప్పుడు లోన్ అడిగితే ఎవడివ్వలేదు నాకు. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు పిలుస్తారు నన్ను, ఎంత కావాలి సార్ లోన్ అని. నేను బ్యాంక్ వెళ్ళక్కర్లేదు, మీరు నమ్ముతారండి, వాళ్ళే ఇక్కడ తెచ్చి సంతకాలు పెట్టించుకుని వెళ్తారు, సంతకాలు పెట్టించుకుని వెళ్తారు. నేను రోజు కూలి పని చేసుకుని బతికినోడు. నేను ఒక పూట ఇందాక అన్నాను విజయభాస్కర్తో అన్నాను నేను, చిన్నప్పుడు సద్దాన్నం, సద్దాన్నం అంటే మజ్జిగ కూడా కాదు, గంజానం తినేవాళ్ళు. ఆ గంజానంలో పురుగులు వస్తే ఆ పురుగులు పక్కన పెట్టి తినేసేవాళ్ళు అమ్మా. ఇప్పుడు అద్భుతం ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళి ఇడ్లీ తినాలని తినాలనిపించట్లేదు నాకు అన్నాను లేదు ఇందాకమ్మా మీతోటి. గంజాన్నం పురుగులు ఉండే అందులోని, ఆ పురుగులు పక్క తీసి తినేవాళ్ళు అండి. ఇప్పుడు చూడండి ఏ లైఫ్ అది, ఆశ్చర్యంగా ఉంది నాకు చాలా ఈ లైఫ్ నాకు. ఇంకా నా అల్టిమేట్ గోల్ ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కడికి నాకు డబ్బులు సంపాదన మరీ ఎక్కువ నాకు చాలు, నాకు సరిపోయింది. నాకు నా పిల్లల్ని చదివించుకోవడానికి కానీ నేను తిని హ్యాపీగా నాకు కావాల్సింది ఈ రోజు నాకు జత కావాలంటే జత తెచ్చుకునే కెపాసిటీ, లేదా ఏది కావాలంటే మంచి కారు కొనుక్కోవాలంటే కారు కొనుక్కునే కెపాసిటీ నాకు ఇంకా చాలు, నాకు అవసరం లేదు. నాకు నా పిల్లలు మంచిగా ఎంతగా ఆడు అమెరికాలో చదువుతారంటే అమెరికాలో చదివించే విధంగా నాకు ఇంకా నాకు పేరు రావాలి, డబ్బులు సంపాదించాలని లేదండి. నాకు కేవలం వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఉద్యోగంలో తీసుకురావాలి. ఎందుకు తీసుకెళ్ళాలంటే వాళ్ళ స్టేటస్ మారేది అక్కడే. ఇప్పుడు చెప్పాను కదా, వాడి స్టేటస్ ఎక్కడ మారింది? ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్ళిన తర్వాత పే స్లిప్ చూసిన తర్వాత స్టేటస్ మారింది వాడిది. అంతకుముందు మనిషి అందంగానే ఉంటాడు, మంచి ఫిట్గా ఉంటాడు, మంచి డ్రెస్ వేసుకుని వెళ్ళే సరే అతనికి విలువ లేదు. కేవలం ఆ బ్యాంక్ పే స్లిప్ చూసిన తర్వాత బ్యాంక్ మేనేజర్ నిలబడి చేసింది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి స్టేటస్ మార్చాలనేదే నా ప్రధాన ధ్యేయం అండి. మీరు ఏమనుకున్నా ఏమనుకోకపోయినా నా నాకు సంబంధం లేదు. కానీ ప్రతి దానికి లిమిటేషన్ ఉంటుంది, ఖర్చు ఉంటుంది, దానికి ప్రకారంగా చేయాలి తప్ప అండి ఏది ప్రతిదాన్ని ఫ్రీగా ఇస్తే ఎవరికి స్వీకరించండి లేదు కూడా. ఇంత సిస్టమేటిక్గా నాకు తెలిసిన నేను ఎంత సంతృప్తి పడతానో తెలుసండి, ఆత్మ సంతృప్తి. నేను ఉద్యోగం వదిలేసినా సరే బాధ లేదు నాకు. మేడం గారు నేను ఉద్యోగాలు చేసుకుంటే ఈ పాటికి ఎంతకన్నా ఎక్కువ సంపాదించుకుందాం. మా ఇద్దరి ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు, విపరీతం డబ్బులు సంపాదించుకుందాం. కానీ అసలు ఏ రోజు ఉద్యోగం వదిలేసిన బాధ లేదా ఫీలింగ్ అని నాకు లేదు. విపరీతమైన ఆత్మసంతృప్తి. పది మంది సెలెక్ట్ అయ్యారు, రోజు ఒకటి సెలెక్ట్ అయ్యాడు అంటే రోజు ఒకటి చెప్పి సెలెక్ట్ అవుతున్నాడు. ఇప్పుడు అది చూస్తుంటే అది చూస్తుంటే ఇంకెంతకన్నా జీవితం ఏంట్రా, ఇంతకన్నా మంచి జీవితం ఆత్మసంతృప్తి అనేది వస్తుందంటే రాదని నేను డిసైడ్ అయిపోయానండి. అందరూ వచ్చిన ప్రతి ఒక్కరు చేయాలి. అందువల్ల మిమ్మల్ని తిడుతుంటాను లేదా కోపడుతుంటాను, కారణం అదే. మీరు బాగుండాలని, మీరు సక్సెస్ అవ్వాలని, మీరు జీవితంలో స్థిరపడాలని, మీరు మీ స్టేటస్ని మార్చుకోవాలని, మీరు మీ తల్లిదండ్రులు బాగా చూసుకోవాలని, వాళ్ళ కోరికలు నెరవేర్చాలని, అంతమించి ఏం కాదు. అందరూ ఇలాగే ఈలకలాగే మీరు అందరూ సక్సెస్ కావాలి. వీళ్ళకలాగే మంచి ర్యాంకులు ర్యాంకులు వచ్చినా రాకపోతే పక్కన పెట్టండి, ఉద్యోగం సంపాదించుకుని మీ జీవితాన్ని స్థిరపరచుకోండి, సరిపోద్ది. రేపు పొద్దున మీ పిల్లలు బాగా చదివించుకోండి. ఉద్యోగం లేకపోతే పిల్లలు చదివించుకోలేము మంచిగాని, ఇప్పుడున్న ఫీజులు వాటికి. కాబట్టి ఎవ్వరు ఏమీ చేయరు, పక్కోళ్ళు కూడా చేయరు, అన్నయ్యలు కూడా సహకరించరు, తమ్ముళ్ళు కూడా సహకరించరు, ఎవరు సహకరించరు. కేవలం మీ టాలెంట్ని మీరే నిరూపించుకోండి. ఆ నిరూపించుకునే అవకాశం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఆ అవకాశం ఉంది. ఇప్పుడు ఆరు వేల ఐదు వందల పోస్టులు, ఇక్కడ వాళ్ళు అందరూ సెటిల్ అయిపోతారు, సెలెక్ట్ అయిపోతారు. తర్వాత మీ ఇంకా మీ లక్ష్యం పెంచుకోవాలంటే పెంచుకోండి. ఆ తర్వాత డిఎస్పీ అవుతారా లేకపోతే ఐపీఎస్ అవుతారా మీ ఇష్టం. ముందు మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మన స్టేటస్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దయించి మాత్రం ఆలోచించండి, మళ్ళీ ఈ అవకాశం మళ్ళీ రాదు. జీవితంలో స్థిరపడే అవకాశం వచ్చింది. మన రెడ్ అన్నట్టు నాలుగు నెలలు అంటే ఎలక్షన్ ముందు ప్లాన్గా ప్రకారం చెప్పాడు, ఇంకో నాలుగు నెలలు ఉండొచ్చేమో. ఈ నాలుగు ఏ రోజైనా ఎగ్జామ్ పెట్టవచ్చు.
ఏ రోజైనా ఫిజికల్ డేట్ ఇవ్వచ్చు, దానికి మీరు సిద్ధపడి ఉండండి. సిద్ధపడి ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు. లేదంటే ఎంతకాలం ఉన్నది ఉత్తు వృధా అయిపోతుంది, తర్వాత మీరు బాధపడతారండి. జీవితంలో బాధపడితే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి అందరికీ ఆల్ the best. మీ అందరికీ thank you, thank you very much, thank you, thank you.